జోహార్ కామ్రేడ్ నరసింహ గారు. జోహార్ కామ్రేడ్ నరసింహ గారు. జోహార్ కామ్రేడ్ నరసింహ గారు. జోహార్ కామ్రేడ్ నరసింహ గారు. May Day! May Day! May Day! ADC! ADC! ADC!
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే! మేడే! మేడే!
కోరుతున్నాం.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే 1886వ సంవత్సరం అమెరికాలోని చికాగో నగరంలో పని గంటలు తగ్గించాలని కార్మికులు జరిపిన పోరాటం ఉద్రిక్తతకు దారితీసి అనేక మంది కార్మికులు పోలీస్ కాల్పుల్లో చనిపోవడం జరిగింది. ఆ చర్యకు నిరసనగా 1890వ సంవత్సరం నుండి, అంటే 136 సంవత్సరాలుగా మే దినోత్సవం ప్రపంచమంతా కార్మికులు తమ హక్కుల కోసం పోరాడేటువంటి ఒక సంఘీభావ దినంగా ప్రపంచమంతా కూడా మేడేని జరుపుతున్నారు. కార్ల్ మార్క్స్, ఫ్రెడరిక్ ఏంగిల్స్ అనేటువంటి ఇద్దరు జర్మన్ తత్వవేత్తలు వారు కార్మిక వర్గం పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పి పిలిపించారు. పెట్టుబడిదారీ విధానం యొక్క శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా కార్మిక వర్గం సంఘటితం కావాలని, ప్రపంచంలో ఎక్కడున్న కార్మికులందరూ ఒక్కటిగా పోరాడాలని వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రపంచమంతా కూడా నేటి వరకు మేడే జరుగుతుంది.
అందువల్ల కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాడేటువంటి ఒక సంఘీభావ దినంగా మేడేని వారి రాజకీయ అనుబంధాలతో నిమిత్తం లేకుండా ఎక్కడ ఏ కార్మిక సంఘం ఉన్నా ఎర్ర జెండాని ఆవిష్కరించడం ద్వారా చికాగోలో కార్మిక పోరాటంలో అసువులు బాసినటువంటి అమరవీరుల యొక్క రక్తంతో తడిసిన గుడ్డని ఎర్ర జెండాగా తీసుకుని ఆనాటి నుంచి ప్రపంచం అంతా కూడా కార్మిక వర్గం పోరాడేటువంటి కార్యక్రమానికి ఎర్రజెండా ఆవిర్భావానికి, ప్రపంచంలో ఎర్రజెండా ఆవిర్భావానికి కారణమైంది. అందువల్ల కార్మిక వర్గం తమ సంఘటితమైనటువంటి హక్కుల కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో 1923లో మొట్టమొదటిసారి మద్రాసులో మెరీనా బీచ్లో మేడే జరిగింది. ఆ తర్వాత 1927లో బొంబాయిలో జరిగింది. నాటి నుండి నేటి వరకు భారతదేశంలో ప్రతి కార్మిక సంఘం చికాగో నగరంలో పుట్టినటువంటి ఎర్ర జెండా ప్రతి గ్రామం కూడా వచ్చి ఇవాళ ఎర్ర జెండాని ఎగరేసుకోవడం ద్వారా మేడే సంకల్ప దినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇవాళ పాలకులు మళ్ళీ తిరిగి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పేరుతో కార్మికుల యొక్క శ్రమశక్తిని దోపిడీ చేయడానికి పని గంటలతో నిమిత్తం లేకుండా 12 నుండి 15 గంటల పాటు పనిచేయించుకుంటున్నారు. స్కీమ్ వర్కర్స్ పేరు చెప్పి ఎక్కువ పని చేయించుకుని తక్కువ వేతనాలు ఇస్తున్నారు. అందువల్ల ఈ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా ప్రపంచమంతా కూడా ఇవాళ కార్మిక వర్గం మళ్ళీ సంఘటితం కావాల్సినటువంటి సమయం వచ్చింది. ఇవాళ ప్రపంచంలోనే పెట్టుబడిదారీ విధానం తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉంది. అమెరికాలో, ఫ్రాన్స్లో, జర్మనీలో, ఇటలీలో, ఇంగ్లాండ్లో అనేక దేశాల్లో ఇవాళ కార్మిక వర్గం మీద దాడులు చేస్తున్నారు. ఉద్యోగుల యొక్క సంఖ్యను తగ్గించేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్లు కట్ చేస్తున్నారు. పని గంటలు పెంచుతున్నారు. నిత్య జీవిత అవసర వస్తువుల ధరలు పెంచుతున్నారు. నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది. దైనందిన జీవితాలు అస్తవ్యస్తంగా మార్చేటువంటి విధానాలని ఇవాళ పెట్టుబడిదారీ వర్గం అనుసరిస్తున్నది. అందువల్ల ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం సంఘటితం కావాలి. ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం మరోసారి సంఘటితమై ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడింది. మన దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీరు కార్మిక వర్గం శతాబ్దాల పాటు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను 29 చట్టాలను వాళ్ళు రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే కనుక ఇవాళ ఒక కార్మిక సంఘాన్ని రిజిస్టర్ చేసుకోవాలంటే గతంలో 7గురితో రిజిస్ట్రేషన్ అయ్యేది. ఇవాళ 100 మంది ఉంటే తప్ప కార్మిక సంఘం రిజిస్టర్ అవ్వదు. 100 లోపల ఉన్నటువంటి కార్మికులు ఎవరూ కూడా సంఘాలు పెట్టుకునేటువంటి హక్కు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ఉన్న చట్టాలు అనేక రద్దు అయిపోతున్నాయి, సంక్షేమ పథకాలు రద్దు అయిపోతున్నాయి. అందువల్ల ఈ కార్మిక కోడ్లు అనేవి భవిష్యత్తులో కార్మికుల్ని యజమానులకి యంత్రాల్లాగా తయారు చేసేటువంటి చట్టాలు ఇవి తీసుకొచ్చి పెట్టారు. అందువల్ల ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, ఈ రకమైనటువంటి పద్ధతులకు వ్యతిరేకంగా 8 గంటల పని విధానానికి స్వస్తి చెప్పి 12 గంటల పని విధానం తీసుకురావాలనేటువంటి ప్రభుత్వ ఆలోచనకి వ్యతిరేకంగా మొత్తం కార్మిక వర్గం సంఘటితం కావాలి. అందుకే రేపు మే 20 తేదీన దేశవ్యాప్తంగా 10 కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. 20 నుంచి 25 కోట్ల మంది ఉద్యోగులు, కార్మికులు ఈ సమ్మెలో పాల్గొబోతున్నారు. అందువల్ల 20వ తేదీ జరిగేటువంటి సార్వత్రిక సమ్మెకి కార్మికులంతా కూడా పెద్ద సంఖ్యలో పాల్గొవలసిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈ రోజు సాయంత్రం 3 గంటలకి ఇక్కడ నుండి ప్రారంభమయ్యేటువంటి ప్రదర్శనలో మొత్తం నూజివీడు పట్టణానికి చెందిన యావత్ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఇక్కడ ఎర్ర జెండాని ఆవిష్కరించి మాట్లాడే అవకాశం కలుగజేసినందుకు కార్మిక సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే 8 గంటల పని విధానం, 8 గంటల పని విధానం.
బాబు కానీ షాప్ కానీ
135 సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులు 8 గంటల పని విధానం కావాలని చెప్పి మే 1వ తేదీన ఆందోళన చేశారు. 2వ తేదీ మరింత ఉధృతంగా ఆందోళన జరిగింది. 3వ తేదీ ప్రదర్శన చేస్తున్నటువంటి కార్మికుల మీద పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో ముగ్గురు కార్మికులు చనిపోవడం, అనేక మంది గాయపడటం జరిగింది. ఆ రోజు అక్కడ జరిగినటువంటి కార్మికుల రక్తంతో చిందినటువంటి గుడ్డ ఎర్ర జెండాగా ఆ రోజున ఆవిష్కరించడం జరిగింది. మే 4వ తేదీన ఏ మార్కెట్ సెంటర్లో 3వ తేదీ కాల్పులకు నిరసనగా జరుగుతున్నటువంటి సభ మీద 176 మంది పోలీసులు తుపాకులతో వచ్చి ఆకస్మికంగా దాడి చేసి రాత్రి 10 గంటల సమయంలో విచక్షణారహితంగా జరిపిన కాల్పుల్లో అనేక మంది కార్మికులు చనిపోవటం, గాయపడటం జరిగింది. అందువల్ల ఆ రోజు కార్మికులు 8 గంటల పని కోసం ప్రారంభించినటువంటి పోరాటం ప్రపంచమంతా కూడా ప్రజ్వరిల్లి 8 గంటల పని విధానాన్ని సాధించుకోవడంలో సఫలీకృతం అవడం జరిగింది. మేడే స్ఫూర్తిగా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం ఎర్ర జెండా అనేక దేశాల్లో ఆవిష్కరణ జరిగింది. అందువల్ల కార్మిక వర్గం పోరాటం ద్వారా ఈ మేడే 8 గంటల పని విధానాన్ని సాధించుకున్నటువంటి చరిత్ర కార్మిక వర్గానికి ఉంది.